తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష నలభై రెండు సంవత్సరాలు పూర్తయింది ఈ పార్టీ వినండి మీరు చెప్పింది వినండి తర్వాత మీరు మాట్లాడండి ఈ పార్టీ ఎన్నికల వరకే రాజకీయాలు ఎన్నికల తర్వాత పేదవాడి అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం మీరు కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అధ్యక్ష ఏం చేశారు ఒకసారి సీనియర్ మంత్రిగా బొత్స సత్యబాబు గారు ఒకసారి తెలుసుకోవాలి మేము కట్నీళ్ళకి రంగులు వేసుకున్నారు బిల్డింగ్లకు రంగులు వేసుకున్నారు అన్ని ఎవరు పార్టీ తరఫున చేశారు ఒకసారి గుర్తు చేసుకోవాలి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి శాసన మండల ద్వారా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం ఈ పార్టీకి ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి రంగు లేదు రుచి లేదు వాసన లేదు ధనవంతులు లేదు ఈ పార్టీకి ఈ ప్రభుత్వానికి క్రైటీరియా అధ్యక్ష క్రైటీరియా పేదవాడే క్రైటీరియా పేదవాడే క్రైటీరియా పేదరికనే క్రైటీరియా రాజకీయ పార్టీలతో సంబంధం లేదు కులాలతో సంబంధం లేదు మతాలతో సంబంధం లేదు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ఇస్తాం మీరు కూడా అర్హత కలిగిన వారికి ఏవైనా పథకాలు అందకపోతే ప్రభుత్వం దృష్టికి తండే చేస్తాం తప్ప ఏదో చంద్రబాబు నాయుడు గారు మాట గత ఐదు సంవత్సరాలు ఓచ కోత ఈ రాష్ట్రంలో జరిగింది ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉందా నవ్వే స్వేచ్ఛ ఉందా తిరిగే స్వేచ్ఛ ఉందా ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ప్రశ్నించే స్వేచ్ఛ ఉందా ఈ రోజు మీకు ప్రజాస్వామ్య పాలన వచ్చింది మీరు అధికారం వచ్చిన ఆరు రోజుల నుంచి ఏడు రోజుల నుంచి ప్రజల్లోకి వెళ్తున్నారంటే ప్రతి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇది మీరు ఐదు సంవత్సరాలు మేము ఏదైనా కార్యక్రమంకి వెళ్తామంటే ఐదో గంటకే ఏకోవడం ఐదో గంటకే పోలీసులు వచ్చి గేట్లకు తాళాలి హారెక్కితే అరెస్టులు ఎవరైనా మాట్లాడితే కేసులు ప్రభుత్వాన్ని విమర్శిస్తే తప్పుడు కేసులు ఇంటి జైల్లో పెట్టడం ఇంకా మాట్లాడితే ఆస్తులు ధ్వంసం చేయడం ఇవన్నీ ఐదు సంవత్సరాలు కళ్ళతో మీరు మేము అందరం 拉上了就像。